Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తిప్రసాద్. ప్రస్తుతానికి నేను నిజామాబాద్ జిల్లా మోస్రా మండల్ చింతకుంట విలేజ్లో ఉన్నాను. చింతకుంట అనాథాశ్రమం ఫౌండర్ కానిస్టేబుల్ చింతకుంట మోహన్ గారితో మనం ఉన్నాము. చింతకుంట మోహన్ గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. అందులో భాగంగా చింతకుంట గ్రామంలో పేద ఆడపిల్ల పెళ్లి జరుగుతుంటే కానిస్టేబుల్ చింతకుంట మోహన్ గారు వారి తరఫు నుంచి పుస్తెమట్టలు, బియ్యము, ఇంకా పెళ్లి కావాల్సిన సామాన్లు వారి తరఫు నుంచి ఇస్తూ ఉంటారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ సేవా కార్యక్రమాలు చాలా సంవత్సరాల నుంచి చేస్తారు కదా, పేద ఆడపిల్ల పెళ్లి జరిగినా మీ తరఫు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి. దీనికి మిమ్మల్ని మోటివేట్ చేసిన సందర్భాలు ఏంటి?
పుస్తెమట్టలు ఇవ్వడం అనే కార్యక్రమం గత 6 సంవత్సరాల నుంచి మా విలేజ్లో ఆడబిడ్డ, పేదింటి ఆడబిడ్డ పెళ్లికి నా వంతు చేయూతనియ్యాలని, అలాంటి కుటుంబాలకు నా వంతు సహకారం అందించాలనే ఆలోచనలో భాగంగా గత 6 సంవత్సరాల నుంచి ఇస్తున్నా సార్. నాకున్న దాంట్లో ఒక పిడికిడి సాయం చేయాలి ఇలాంటి ఆడబిడ్డలకు అని చెప్పి ఆలోచనలో భాగంగా ఈ కార్యక్రమం గత 6 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసినాం. ఇప్పటి వరకు కూడా వాళ్ళు అందరూ కూడా పుస్తెమట్టలు ఇచ్చిన కుటుంబాలు కూడా చాలా సంతోషంగా జీవిస్తున్న విషయం కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం సార్. చాలా సంతోషంగా ఉన్నది. ఈ అనాథ వృద్ధాశ్రమంతో పాటు ఈ సేవ చేయడం కూడా నాకు ఒక సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా నాకు శక్తి ఉన్నంతసేపు ఈ రోజులు నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకపోతా. మా గ్రామం అనేది నాకు కుటుంబం లాగా ఉంటుంది. ఇక్కడ ప్రజలతోని నాకు ఉన్న రిలేషన్షిప్, వాళ్ళ యొక్క ఆశీర్వాదము నాకు తోడ్పాటుగా ఉండి నాకు కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి దోహదపడతా ఉంది. రవి అప్పుడు ఇక్కడ అమ్మాయి వాళ్ళ తండ్రి నా చిన్ననాటి స్నేహితుడు సార్. అతను, అన్నగారు నా బిడ్డకు పెళ్లి పెట్టుకున్నాను, 20 తారీఖు నాడు మీ వంతు సహకారం చేయాలని చెప్పి అడిగినప్పుడు, నా వంతు పుస్తెమట్టలు ఇస్తా తమ్ముడు అని చెప్పి ఈ విధంగా ఈ కార్యక్రమానికి పుస్తెమట్టలు ఇచ్చే కార్యక్రమం ఈరోజు ఇవ్వడానికి వచ్చాను సార్. ఈ విధంగా ఉంది.
చూశారుగా మిత్రులారా, చింతకుంట అనాథాశ్రమం తరఫు నుంచి ఈ ఊర్లో ఉన్న ప్రతి ఆడపిల్లకు తన వంతు సహాయం చేస్తున్న కానిస్టేబుల్ చింతకుంట మోహన్ గారితో మాట్లాడదాం. అలాగే చింతకుంట అనాథాశ్రమ కమిటీ అధ్యక్షుల గారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం. ఈరోజు మన చింతకుంట అనాథాశ్రమంలో రవి గారికి ఇచ్చేటువంటి ఒక కానుకతోటి సరిపోలేదు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందు కూడా చేస్తున్నారు మోహన్ గారు. మరియు భగవంతుడు గీతలో ఒక విషయం చెప్పాడు, అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథ అన్నాడు. ఎలాంటి ఆపేక్ష లేకుండా ఏదైతే కర్మ చేస్తారో వారికి భగవంతుడు సహకరిస్తాడనేటువంటిది ఉంది. ఆయన ఎటు పోయినా కానీ ఆయనకు ఎలాంటి ఇది ఉండదు. అందుకొరకే నిష్కామ కర్మ చేయమన్నారు. మనం మన కొరకు అన్ని కర్మలు చేస్తాం, కానీ ఇతరుల కొరకు ఏదైతే చేస్తున్నామో అదే మన వెంట వచ్చేది అదే. అందుకొరకే ఇలాంటి కర్మలు చేస్తూ జీవనాన్ని సాగించాలని, మోహన్ గారికి ఆయురారోగ్య ఐశ్వర్య ఇయ్యాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
చూశారుగా మిత్రులారా, ఆశ్రమమే కాదు గ్రామ ప్రజలు కూడా కానిస్టేబుల్ మోహన్ గారికి భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటుండ్రు. ఈ కార్యక్రమంలో Edisangathi మీడియా భాగస్వాములు కావడం కూడా మాకు ఎంతో చాలా సంతోషం కల్పించింది.